హలో మామ, నమస్తే అందరికి. మామ, మన విజయనగరంలో ఒక సబ్స్క్రైబర్ మా షాప్లో కల్కి మాత విగ్రహాలు వీడియో చేయగలరు రండి అని పిలిచారు. వెంటనే నేను తప్పకుండా వస్తానని అడ్రస్ చెప్పండి అని చెప్పాను. అడ్రస్ విజయనగరం శ్రీ పైడిమాంబ ఆర్ట్స్, ముత్యాలమ్మ గుడి, కొత్తపేట, కుమ్మరి వీధి అని చెప్పారు. ఇకపోతే విగ్రహాల హైట్ 3 అడుగుల నుంచి 14 అడుగుల వరకు ఉన్నాయి. విగ్రహాల రేట్లు 8 అడుగుల విగ్రహాలు 25,000 చెప్పారు. 4 అడుగుల విగ్రహాలు 11,000 చెప్పారు. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి మామ. రంగులు చూడండి మామ, ఎంత చక్కగా వేస్తున్నారు. అమ్మవార్లు చూసారా బంగారంతో ఎలా మెరిసిపోతున్నాయో దగదగలాడి. మళ్ళీ మనం కొత్త వీడియోతో కలుద్దాం మామ. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి మామ. ఉంటాను మరి.